ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటంటే, మనకున్న సమస్య ఏమిటి, అది ఏ లగ్నమైనా ఏ రాశి అయినా సరే, ముఖ్యంగా మనకున్న సమస్య ఏమిటి, ఆ సమస్యకి అది క్లియర్ అవ్వడానికి మనము అమ్మవారి నామాల్లో లేకపోతే ఒక చిన్న తాంత్రిక సంబంధంగా ఏ పరిహారం చేసుకుంటే అది క్లియర్ అవుతుంది, దానికి ఎటువంటి నియమ నిబంధనలు పాటించాలి అనేటువంటి విషయం మనం చెప్పుకుందాం. ఒక్కొక్క సమస్య రీత్యా కొంతమందికి ఎప్పుడూ డిప్రెషన్లో ఉంటారు, స్ట్రెస్, మానసిక స్ట్రెస్, మానసిక ఒత్తిడి, మానసిక అలజడి. ఎందుకు అలా ఉంటారు? చతుర్థ భావం లేదా లగ్నభావం పాడవుతుంది, లేదా చంద్రుడు పాడవుతాడండి వాళ్ళ జన్మజాతకంలో. చంద్రుడి యొక్క స్థితి సరిగ్గా లేదు అంటే మీరు ఇక్కడ చేసినటువంటి కర్మ ఏమిటి, పాస్ట్ లైఫ్లో చేసిన కర్మ ఏమిటి అనేటువంటి చూస్తే మనకి కర్మ విపాకం అనేటువంటి గ్రంథంలో అనేకమైనటువంటి మన గ్రంథాల్లో లిఖించబడినటువంటిది ఏమిటంటే, నువ్వు ఎవరినో మానసికంగా క్షోభ పెట్టావు పూర్వజన్మల్లో. అంతే. కొంతమంది అంటారు అదేమిటి పూర్వజన్మలో చేసింది ఇప్పుడు ఇవ్వడం ఏంటి అంటే, కొన్ని రిజల్ట్స్ అలాగే వస్తాయి, వెంటనే నీకు కనబడవు. క్యాండిల్లో వేలు పెడితే వెంటనే కాలుతుంది, కానీ సిగరెట్ కాల్చేవాడికి వెంటనే క్యాన్సర్ రావాలని రూల్ లేదు. ఒక పదివేలకో ఇరవై వేలకో పదిహేను వేలకో ఐదేళ్ళకో రావచ్చు, చెప్పలేము. ఒక ముప్పై ఏళ్ళకో సిగరెట్ పెట్టి మీద క్యాన్సర్ కాల్స్తే క్యాన్సర్ ఉందని చెప్తున్నారు, ఒకరోజు కాల్స్తే క్యాన్సర్ రాలేదని మీరు క్వశ్చన్ చేయలేరు అక్కడ. Because of long term process ఉంటుంది. కొన్ని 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 కర్మలు వెంటనే ఇస్తారు రిజల్ట్. అలా మనము ఏదైతే అనుభవిస్తున్నామో పూర్వజన్మలో చేసిన మంచి అనుభవించే సమయం నడిచేటప్పుడు ఆ రిజల్ట్ రాదు, బ్యాడ్ రిజల్ట్ రాదు. అలా మీరు పూర్వజన్మలో చేసిన మానసిక క్షోభ ఎవరినైతే పెట్టారో, నీరుని ఎవరైతే వేస్ట్ చేశారో, తల్లిగారిని ఎవరైతే గౌరవించలేదో, మనసులో అవతల వారిని తిట్టుకుంటూ ఉన్నారో, అవతల వాళ్ళు మంచి చేసినా కూడా వాళ్ళ మీద ఈర్ష్యా ద్వేషాలతో తిట్టుకుంటూ ఉన్నారో, ఈ జన్మలో చంద్రస్థితి వారికి బాగోదు. చంద్రస్థితి బాగోకపోవడం వల్లే మీకు ఇబ్బంది అనేటువంటిది కలుగుతూ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే, వీటితో పాటు ఈ ఇబ్బందితో పాటు పర్టికులర్గా ఈ చంద్రుడి యొక్క ప్రభావం ఇలా ఉన్నప్పుడు మీరు చేయవలసింది ఏమిటి? చాలా సింపుల్. చంద్ర బలం పెరగాలి అంటే శివాలయంలో పాలతో అభిషేకం చేయండి, లేదా పాలను ఎవరికైనా దానంగా ఇవ్వండి, లేదా అన్నదానం చేయండి. లేనట్లయితే ఈ ఎండాకాలంలో చలివేంద్రాలు పెట్టండి, మెడిటేషన్ చేసుకోండి, తెల్లటి వస్త్రాలను దానంగా ఇవ్వండి, చంద్రబలం పెరిగి తీరుతుంది. మెడిటేషన్లో ప్రధానంగా ఇలా కూర్చొని ఓం అష్టమి చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయ నమః అని ఇక్కడ ధ్యాస పెట్టి చేయండి. అలాగే ఓం మనస్విని అయి నమః అనే నామస్మరణ చేయండి. వీలైనంత మటుకు మీ లైఫ్లో పాజిటివ్స్ ఏమున్నాయో వాటిని మాత్రమే క్యారీ చేస్తూ వాటిని తలుచుకుంటూ ఉండండి. ఒక ఒక చిన్న డైరీ పెట్టుకొని నాకు చిన్నప్పుడు ఈ పాజిటివ్ జరిగింది, ఇక్కడ నేను చాలా బాగా నవ్వుకున్నాను, లేకపోతే పెళ్ళికి సంబంధించిన విషయంలో ఈ యొక్క సంఘటన అద్భుతమైన సంఘటన జరిగింది, సంతానం విషయంలో ఇలా జరిగింది, ఒక చిన్న డైరీ పెట్టుకొని రాసుకోండి. నా మాట విని మీరు ఒక్కసారి చూసుకుంటున్నట్లయితే రోజుకు ఒకసారైనా వాటిని చూసుకుంటుంటే ఏమవుతుందంటే మీ మైండ్ మంచి విషయాలు, ఆనందకరమైన విషయాలను రిజిస్టర్ చేసుకోవడం స్టార్ట్ అవుతుంది. సర్వసాధారణంగా చంద్రుడు బాలైన వాళ్ళు చేసే తప్పిదం ఏమిటంటే ఒక వంద మంచి జరిగిన ఒక్క ఒక్కటి జరిగిన అంశాన్ని సరిగ్గా వీళ్ళు గుర్తుపెట్టుకోకపోవడం వల్ల వంద చెడులు వీళ్ళకి గుర్తొస్తూ ఉంటాయి మాటి మాటికి. వంద విషయాలు నా లైఫ్లో ఇలా జరిగాయి అని మాటి మాటికి అవే రిపీట్ చేసుకుంటూ పాపం వాళ్ళు మానసికంగా కృంగిపోతూ ఎదుటి వాళ్ళకి అర్థం కాక ఇలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఇది చేస్తూ ఈ మెడిటేషన్ చేస్తూ ఓం మనస్వినే నమః అనే నామస్మరణ చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. చాలామందికి వాళ్ళ జన్మజాతకంలో ఉండేటువంటి బలము సరిగ్గా లేదు, అందుకే ఇలా జరుగుతుందనే విషయం తెలియక పక్క వాళ్ళ మీద ఇంకోళ్ళ మీద ఇంకోళ్ళ మీద నిందలు వేస్తూ ఉంటారు. కానీ జన్మజాతకంలో పూర్తిగా ఉంటుంది మీకు సంబంధించింది. అది మీరు పూర్వజన్మలో చేసుకున్న కర్మ ద్వారా వచ్చింది, మీరు ఇప్పుడు చేసుకునే కర్మ ద్వారానే దాన్ని తగ్గించుకోవచ్చు అనే విషయాన్ని తెలుసుకోవాలి. ఎలా అంటే ఒక వ్యక్తి సరిగ్గా ఎదగలేకపోతున్నాడు, అనారోగ్య బాధలు పడుతూ ఉన్నాడు, గుర్తింపు లేక ఇబ్బంది పడుతున్నాడు అంటే లగ్నం పాడైందని అర్థం. అక్కడ ధనపరంగా ఇబ్బంది పడుతున్నాడు అంటే కుటుంబ స్థానం అయినటువంటి రెండవ స్థానం ధనస్థానము కుటుంబ స్థానం అయినటువంటి ధనాధిపతి పాడయ్యాడు, శుక్రుడు పాడయ్యాడు అనే విషయాన్ని తెలుసుకోవాలి. ప్రయత్నాలు ఏ ప్రయత్నం చేసినా అవ్వట్లేదంటే మూడో అధిపతి పాడయ్యాడు లేదా బుధుడు పాడయ్యాడని తెలుసుకోవాలి. గృహం కొనుక్కోలేకపోతున్నాము, గృహం కొనుక్కోలేక ఇబ్బంది పడుతున్నాము అన్నప్పుడు చతుర్థాధిపతి సంబంధం ఎలా ఉందో చూసుకోవాలి. అదేవిధంగా సంతానానికి పంచమాధిపతి, వివాహానికి సప్తమాధిపతి శుక్రుడు, ఆకస్మిక సంఘటనలు జరుగుతున్నాయంటే అష్టమాధిపతి, పెద్దల యొక్క సపోర్ట్ లేదు లేదా గైడింగ్ సరిగ్గా లేదంటే భాగ్యాధిపతి లే సరిగ్గా లేదని. ఎందుకంటే భాగ్యం అదేంటి, పెద్దలు చెప్పినటువంటి ఒక మంచి మాట మీకు ఒక అద్భుతమైనటువంటి యోగాన్ని ఇస్తుంది, దాన్నే భాగ్యం అంటారు. తొమ్మిదవ స్థానం తండ్రి స్థానం అంటారు. అందుకే అందుకే చూడండి, ఎవరికైనా తండ్రి బాగుంటే ఆటోమేటిక్గా పిల్లలకి ఆ ఇదే సపోర్ట్ని అందించగలుగుతాడు. కాబట్టి అది అలా ఏంటంటే మీ కెరియర్కి దశమాధిపతి, మీ లాభాలకి లాభాధిపతి, మీ ఇన్వెస్ట్మెంట్స్ ట్వెల్త్ హౌస్లో చూసుకోవాలి.
అంటే ఏమిటి, ఎందుకండి ఈ భావాలు ఇలాగ పనిచేస్తున్నాయంటే ఇదంతా భగవంతుడు క్రియేట్ చేసినటువంటి ఒక సాఫ్ట్వేర్. మనం చేసినటువంటి పుణ్యము పాపము వాటి ద్వారా ఆ ఫైల్స్ స్టోర్ చేసుకుంటూ మనకు మరలా ఇస్తూ ఉంటాయి. మనం ఎలా అయితే ఒక బ్యాంక్లో వెళ్ళి ధనాన్ని డిపాజిట్ చేస్తే తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు దాన్ని చేసి తీసుకున్నట్టుగా. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఫైనాన్షియల్ ఇబ్బంది ఉంది, ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః, లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధన, ఇవి చెప్తూ ఉన్నాం మనం. లేదా అప్పులు ఉన్నాయంటే ఓం అపర్ణాయ నమః అని చేసుకోండి అని, లేనట్లయితే ఉద్యోగం రావట్లేదంటే ఓం మాణిక్య మకుటాకార జానద్వయ విరాజితాయ నమః చేసుకోండి అని చెప్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఏంటంటే ఈ మంత్రము సాధన చేసుకోవడం ఒక ఎత్తు అయితే, కంప్లీట్గా ఇప్పుడు ఉద్యోగం కోసం చేస్తున్నారు. ఉద్యోగాన్ని ఇచ్చే వ్యక్తి, మీరు చేసేటువంటి జాబ్ ప్రెమిసెస్ ఏదైతే ఉందో అది సుపీరియర్ పర్సను, ఆ కంపెనీ, అదంతా కూడా అమ్మవారి స్వరూపం, ఈశ్వర స్వరూపంగా మీరు అర్థం చేసుకోవాలి. మీరు పూజ గదిలోనో లేకపోతే ఆ అర్ధగంట నలభై నిమిషాలు గంట సేపు చేసే మంత్రం మాత్రమే అమ్మవారు కాదు, ఇది అమ్మవారి అనుగ్రహం. జాబ్ కానివ్వండి, సంతానం కానివ్వండి, వివాహం కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి. అలా ఎప్పుడైతే ఫీల్ అయ్యి మీరు చేస్తారో సమస్తం ఈశ్వరమయము, అమ్మవారమయము, ఆ యొక్క విష్ణుమయము, ఏ మీరు ఏ దేవతా స్వరూపం అనుకుంటే ఆ యొక్క మయంగా ఉందని భావిస్తారో దానిలో ఆనందంగా ఆ యొక్క ఆనందంలో మీరు ఎప్పుడైతే మునిగి తేలుతూ ఉంటారో, సమ్టైమ్స్ ఒక్కోసారి చిరాకు వస్తూ ఉంటుంది, రాదని కదా, నాకు కూడా వస్తుంది చిరాకు. సమ్టైమ్స్ అవతల వాళ్ళు చేసేటువంటి కొన్ని కొన్ని విషయాలు మనకు అర్థం కాక చిరాకు పడుతూ ఉంటాం. వాళ్ళు ఏదో కావాలని చిరాకు పెట్టడం కాదు, మనకు అర్థం కాక చిరాకు పడుతూ ఉంటాం, స్ట్రెస్ అవుతూ ఉంటాం, కోప్పడుతూ ఉంటాం, లేకపోతే వెక్స్ అయిపోతూ ఉంటాం. కానీ తర్వాత రియలైజ్ అవుతూ ఉంటాం. ఇది లైఫ్లో పార్ట్. ఒక మెచ్యూరిటీ లెవెల్స్కి వెళ్ళిపోయామంటే ఎప్పుడూ ఆవేశపడమని కాదు, ఎప్పుడు చిరాకు పడ్డం పడ పడము, మనం ఒక బుద్ధుల్లా ఉంటామని కాదు. ఈ లైఫ్ యొక్క జర్నీలో ఇవి జరుగుతూ ఈ రకం వెళ్తూ ఉంటుంది. అయితే మీరు కేవలం పూజ గదిలో ఉన్నప్పుడు చేసేటువంటి మంత్ర సాధన మాత్రమే కాకుండా నిత్యము చేసే ఎవ్రీ సెకండ్లో ఉండేటువంటి అట్మాస్ఫియర్ని మీరు అమ్మవారిగా భావించండి. ఇది యాక్చువల్ ఆరాధన, అమ్మవారు చేసే ఆరాధన, నిజమైనటువంటి ఆరాధన ఇది. ఇలా మీరు చేశారా ప్రతి దాన్ని అమ్మవారి స్వరూపంగా, ఈశ్వర స్వరూపంగా చేస్తూ ఆస్వాదిస్తూ, ఒక భక్తి భావంతో, ఒక ఎంజాయ్ భావంతో, ఒక నేచర్ని ఎంజాయ్ చేస్తున్న భావంతో, because of always ప్రతిదీ నేచరే చేశారా, మీ అంత ఆనందంగా ఉండేటువంటి వ్యక్తి ఈ భూమి మీద ఎవ్వరూ ఉండరు. It's true. ఇది మీరు గుర్తుపెట్టుకోండి, ఆస్ మీరు ఇది అనుసరించి చూడండి, మీకే తెలుస్తుంది. మీకు ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.